సమాధిని, ముద్రను, సమస్తాన్ని, అధికారాన్ని జయించి తిరిగి లేచిన మా గొప్ప తండ్రి నీ వందనాలు, స్తోత్రాలు. మరణపు ముళ్ళును విరిచిన వాడు, చెరను చెరగా పట్టుకుని వెళ్ళినవాడు తండ్రి, మరణపు భయాన్ని తొలగించిన గొప్ప దేవుడవు, తిరిగి లేచిన గొప్ప దేవుడు. మరణమా నీ విజయం ఎక్కడా, నీ ముళ్ళెక్కడా అని గద్దించిన గొప్ప దేవుడవు, మరణపు భయాన్ని తీసివేసినది గొప్ప దేవుడవు తండ్రి. ఎంత గొప్ప దేవుడవు నాయన, నీకు స్తోత్రం, స్తోత్రం, నీకు వందనాలు అయ్యా, వందనాలు. ఎందరో చనిపోతున్నారు కానీ నీ ఒక్కడవే తిరిగి లేచిన దేవుడు, నీ ఒక్కడవే బలవంతుడవు నాయన. నీ స్తోత్రాలు, స్తోత్రాలు. మరణము నిన్ను బంధించి ఉంచలేకపోయింది నాయన. మరణ వేదనలు తొలగించి తిరిగి లేచిన మా తండ్రి నీకు వందనాలు. నీ బలాన్ని ఇవ్వండి, పునరుత్థాన బలాన్ని అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. మా స్తుతులను మీరు అంగీకరించండి నాయన. యేసయ్యా నీకు వందనాలు. చాలునయ్యా నీ కృప. ఆత్మతో నింపండి, జీవాన్ని అనుగ్రహించండి నాయన. నిర్జీవమైన మా స్థితి నుంచి జీవమును కలుగు చేయండి. పాత రోత స్థితిని విడిపించి నూతనత్వాన్ని నూతన సృష్టిగా మార్చండి నాయన. బలహీనమైన ఈ శరీరము బలమైనదిగా మార్చండి నాయన. నీ స్తోత్రం. ప్రతి బలహీనతలు విడుదల కలుగునుగాక, జీవమునందుకొనుగాక. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. చాలునయ్యా నీ కృప. బలపరిచయ్యా, అగ్నితో నింపయ్యా, ఉజ్జీవింపచేయా, క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా. నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చాలును యేసయ్యా నీ కృప నాకు.